మహారాజ్ కీ జై. ఎందుకంటే వారి ఆ ప్రేమ మాస్టర్ గారిని మేము చూడలేదు, మాస్టర్ గారిని మేము చూడలేదు. ఆయన ప్రేమ ఏం చెప్పగలం, ఎంత అని చెప్పగలం. ఈ పరిమితమైన ఇదిలో ఆ అపరిమిత తత్వాన్ని నేను అసలు చెప్పలేను. వాళ్ళ అపరిమితమైన ఇది మాస్టర్ గారి ప్రేమ. ఎందుకంటే ఫస్ట్ అట్లని చెప్పుకోకుండానూ ఉండలేము. ప్రొద్దునుంచి మాస్టర్ గారి గురించి ఉంటుంటే ఇంకా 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 ఏదో అసలు అట్లా అనిపిస్తుంది. మనకు తెలియంది ఎంతో ఎంతో అన్నట్లు. పిట్ట కొంచెం ఆకాశంలోకి వెళ్ళి నాకు తెలిసిందని అనుకో, తెలియంది ఎంతో ఉందన్నట్లు అట్లా అనిపిస్తుంది నాకైతే. ఏంటంటే మాస్టర్ గారి గురించి చెప్పాలంటే అసలు ఆ ఫ్యామిలీ గురించి చెప్తే మనలాగా పుట్టి సాధన చేసిన ఆయన మాత్రం కాదు. ఆ కుటుంబమే ఋషి కుటుంబం. తండ్రి అనంతాచార్యులు వారు కానీ, ఈకే గారు కానీ, వేదవ్యాస గారు కానీ, బోధాయన మాస్టర్ గారు భగవంతుడు ఎన్నుకున్న కుటుంబం. ఈ భారతీయ సంస్కృతి ఛాలెంజింగ్గా చెప్తా. ఎందుకంటే ఇంకా ఈ దేశంలో ఎంత నిరాడంబరంగా వాళ్ళు చేసిన కార్యక్రమం ఉందంటే, నాకు ముందు మాస్టర్ గారు అంటారు, మా నాన్నగారు దాంట్లో ఇంత కూడా మేము పట్టుకోలేకపోయాము అని. అంటే మళ్ళాగా సాధన చేసి అదే మన కోసం ఇదంతా చేసి మాస్టర్ గారు కాదు, ఆయన ఇది కుటుంబంలోనే ఆ ఋషి కుటుంబం వాళ్ళు ఎంత నిరాడంబరంగా భారతదేశంలో సంస్కృతి నాలుగు చెరగల ఇది చేసి ఉంటుంది వాళ్ళ మనం వాళ్ళ ఇది చూస్తే దాంట్లోకే. అందుకే భగవంతుడు అందరు భగవంతుడి దగ్గరికి వెళ్తారు, ధర్మం ఆచరించే దగ్గరికి భగవంతుడు వస్తారని చెప్తారు కదా. అనంతాచార్యుల వారి దగ్గరికి బాబాయే వచ్చారు. నేను మిమ్మల్ని పూజించలేదు కదా మీరు, ఎందుకంటే నాకు దాంతో పర్లేదు నీ ధర్మం అని. తర్వాత వేదవ్యాస గారు, ఆయనకు కూడా ఐఏఎస్ సీటు రాకుండా చాలా ఇబ్బంది పట్టిన, ఎక్కడో గుంటూరులో ఒకళ్ళ ఇంట్లో బుక్ చదివి అసలు కళ్ళమని నీళ్ళు గారి ఐదో రోజు తనకి సీట్ రావటం ఆయన అనుభవం. అట్లా షిరిడి వెళ్ళటం, షిరిడిని బాబా మాస్టర్ గారిని తీసుకెళ్ళటం, చూడండి ఒకదానికి ఒక లింక్ ఎలా ఉంటుందో. తర్వాత బోధనాయన గారు, తర్వాత మాస్టర్ గారు వస్తే ఆయన కార్యక్రమమే ఇంకా ఇది. గురువులకి శిష్యులకు గురువు దొరుకుతాడు, గురువుకు సశిష్యుడు దొరకడు. గురువులకి శిష్యులు గురువులు దొరుకుతారు చాలామంది, కానీ ఒక గురువుకి నిజమైన సశిష్యుడు దొరకరు. మన మాస్టర్ గారు షిరిడి వెళ్ళిన తర్వాత నమ్మకం లేకుండానే వెళ్ళారు, నమ్మకం లేకుండా వెళ్ళారు. ఏంటని చూద్దామని వెళ్ళారు, చూశారు. ఒక దర్శనంతోనే ఆయన అంత ఆత్మానుభూతి పొందాడంటే అది సాధనతో వచ్చింది కాదు కదా, జన్మతో వచ్చింది. ఆయన అవతార కంటిన్యూకేషన్ బాబా ఇది కోసం వచ్చిన ఆయనే. కానీ మన ఇక మిగతా తర్వాత మాస్టర్ గారు చేసిన ఇది అన్వేషణ అంతా కూడా మనం, ఎందుకంటే శ్రేష్ఠుడు ఏది ఆచరించితే అది మనం ఆచరించుతామని దాన్ని ఆచరణ కోసం చేసిన అది ఒక నాటకం లాంటిది మాస్టర్ గారి జీవితం అంతా. కానీ ఆయనకు అసలు సాధన కోసం వచ్చిన కాదు, సాక్షాత్తు పరమాత్మ ఆ సాయినాథుడే. మనకు సాయి సన్నిధి చదువుతుంటే అలనాటు షిరిడిలో ఆ సాయి ఆ సన్నిధిలో మనమంతా ఉన్నట్టు అదంతా అది అట్లా ఉంటుంది. అసలు మాస్టర్ గారి రచన చదువుతుంటే అది మనం చదివినట్లు అనిపించదు, మాస్టర్ గారు చెప్తున్నట్టుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, నేను అంతకుముందు సచ్చరిత్ర చదివాను. సచ్చరిత్ర చదివితే నాకు గ్రాంధిక భాష సరిగ్గా ఇది అవ్వల, అంటే బాబా మీద కొంచెం ప్రీతి, ఏదో లీలల గురించి అసంతృప్తి ఫీల్ అయ్యాను. తర్వాత గుంటూరు వేదవ్యాస గారు వస్తారు, మాస్టర్ గారు అన్నయ్య గారు సత్సంగాలకి అది వెళ్ళేవాళ్ళు. ఆయన కూడా చాలా ఇది ఉండేది, బాబా చరిత్ర రాశారు, కొంచెం అర్థమైనట్టుంటుంది. ఆయన కూడా చాలా రీసెర్చ్ టైప్గా. తర్వాత జీసస్ క్రైస్ట్ గురించి కూడా, ఇండియాలో జీసస్ క్రైస్ట్ అని ఆయన ఇక్కడ ఉన్నాడు, సమాధి ఫోటోలతో సహా, ఆయన సిలువ మీద చనిపోలేదు, 89 సంవత్సరాల్లో ఇది ఉందని మొత్తం దీంట్లో కాసిన ఫోటోలతో సహా చూసారు. వాళ్ళ కుటుంబం గురించి చెప్పటం కోసం నేను ఆ మాట చెబుతున్నా. అట్లాంటిది ఇది అవుతుందన్నమాట. అందుకని మాస్టర్ గారు ఆయన ఎందుకంటే ఒక్క చూపుతోనే ఒక్క దర్శనంతోనే ఈయన ఆయనలో కలిసిపోయారని అంటారు. ఒక మహాత్ముడి దగ్గర తృప్తి శాంతి అన్న మాస్టర్ గారు రాగానే ఉంటారు, నాకు అక్కడికి వచ్చిన తృప్తి శాంతి నెల రోజుల వరకు తగ్గలేదంటారు. మనకు అదే గురు చరిత్రలో ఏముంటుంది, ఒక గురువు అంటే ఇక్కడ గురువు అనుగ్రహం ఉంది, ఇక్కడ అర్హత ఉంది. మన గురు చరిత్రలో అరుణు బైదుడు వాళ్ళకుంటూ చూడండి, ఒక గురువు ఇవ్వాలంటే వాడికి ఒక 10 సంవత్సరాలు సాధన చేయించి వాడు అర్హత వచ్చిన తర్వాత ఆయన ఒక మంత్రోపదేశం చేయాల, ఈయన అనుగ్రహం చూపించాడు వాడు అర్హత వచ్చినప్పుడు. మరి అట్లాంటిది ఏ ఇది లేకపోయినా ఒక రాగానే ఆయన అనుగ్రహం ఇక్కడ పొందారంటే మాస్టర్ గారికి సాధన ఎక్కడుంది? ఆయన అవతార కంటిన్యూషన్ కోసం ఇంకొక యాంగిల్లో దీనికోసం వచ్చిన ఆయన కానీ ఇంకొక రూపమే. గురువే శిష్యుడయ్యాడు, శిష్యుడే గురువు అయ్యాడు, అక్కడక్కడ డిఫరెన్స్ లేదు. బాబా మాస్టర్ గారు అని మనం విడిగా గురించి ఇక మనం ఆ వెలుగును ఒక్కటేనే భావించడమే. ఎందుకంటే ఫస్ట్ ఇది తర్వాత ఆ పుస్తకం చదువుతుంటే నేను చదివినట్లు అనిపించట్లే, మనకి మాస్టర్ గారు చదివి వినిపిస్తున్నట్లు ఉంటుంది. ఆ పుస్తకం చదువుతుంటే మనకు లోతుగా నాటుకున్నట్లు ఉంటుంది, అది మనకి ఆచరణకు వస్తూ ఉంటుంది. అదే యూట్యూబ్లో ఎవరైనా చెప్పినా అదే లేదంటే అసలు అట్లా అనిపించదు మళ్ళీ నాకు. అంటే ఆచరించి చెప్పేవాడు ఆచార్యుడు, వాళ్ళు చెప్పి ఆచరించి చెప్పిందే మనకి ఎక్కుతుందని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే మాస్టర్ గారిని నేను చూడలేదు కాబట్టి నేను ఆయన చూడలేదని ఆర్తి నాకు ఎక్కువగా ఉండేది ఆ టైంలో అన్నమాట.
అప్పుడు నేను సాయి చరిత్ర అర్థం కాకపోతే నాకు మా కొలీగ్ ఒకళ్ళు సాయి లీలామృతం చదివానని చెప్పించి నాకు దక్షిణ పెట్టి పుస్తకాలు సాయి లీలామృతం ఇచ్చారు. నేను అది చదివిన తర్వాత అసలు పట్టు వదలకుండా ఒక్కరోజులు అసలు అట్లా ఒళ్ళు జలతరిచ్చిపోయింది. చదివేశాను. ఒంగోలు వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకేం చదివారు అంటే అక్కడ పోతే టెంపుల్ మూసేశారు. తర్వాత అయ్యో ఇంకా ఏం చదివారు ఇదని చెప్పి ఏదైతే వేరే పుస్తకాలు తెచ్చాము, చదువుకున్నాం. అప్పుడు నాకు అనిపించింది, బాబా గురించి ఇంత చెప్పారు, ఇన్ని రచనలు జరిగితే అసలు బాబా గురించి ఇన్ని లాంగ్వేజ్ తెలియంది ఆయన చెప్తున్నట్లుంది, అసలు ఈయన ఎవరయ్యే ఉంటారని ఆలోచన వచ్చింది నాకైతే. అప్పుడు రెండోసారి అప్పుడు వెళ్ళి మనస్ఫూర్తిగా మాస్టర్ గారికి అప్పుడు దండం పెట్టుకున్నా. అప్పటి నుంచి నేను వెనక్కి తిరిగి చూసింది లేదు. ఎందుకంటే నేను అంతకుముందు ఏ దేవుణ్ణి ఏ పూజలు ఏ ఇది చేసలేను, మనసు నాకు జాబ్ చేసుకునే వాళ్ళం కాబట్టి ఇంకేదైనా చేసుంటే ఆ ప్రింట్ మీద ఈ ప్రింట్ నిలబడి ఉండేది కాదేమో. మనసు ఖాళీగా ఉంది నాకు. మాస్టర్ గారి బుక్స్ నాకు ఎక్కేసినాయి. ఆ పారాయణ ఆఫీస్లో నేనేదో నియమంగా కూడా చదవలా, ఆ యాంగ్జైటీగా ఆఫీస్లో మధ్యాహ్నటప్పుడే చదివేదాన్ని. చదవంగా చదవంగా ఈ నాటుకుపోయినాయి. అరే మనకి మాత్రం తెలియని వాళ్ళు చాలామంది ఉండారు, అది నిజమైన మార్గం ఇట్లా ఉంది, ఏ కష్టం వచ్చినా మనం ఛాలెంజ్ చెప్పొచ్చు, వాళ్ళ కష్టాలు మనం తీయవచ్చు ఇలాంటివి. ఎందుకంటే మనం పల్లెటూళ్ళలో చూస్తాం గురువులు అంటే ఏందో పూజలు ఏంటో ఏంటో పై పై నాటకాల్లాగా ఉంటాయి, కానీ అక్కడ అసలు ఆ ఒరిజినల్ ఆ రహస్యం ఏంటో కూడా ఎవరికి తెలియదు. అప్పుడు అనుకున్నప్పుడు మేము 2007లో అష్టమ అఖిలాంధ్ర భారత సమ్మేళనం జరపటం. ఎందుకంటే మేము ఫస్ట్ కష్టపెట్టిన వాళ్ళలో పూర్ణచంద్ర గారు, శివప్రసాద్ గారిని. ఎందుకంటే నేను పల్లెటూరు గుళ్ళు ఉండేదాన్ని. పాపం పూర్ణచంద్ర గారు వైజాగ్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి మాకంటే కష్టపడి ఇవాళ బిజినెస్ ఇంత ఇప్పుడంటే తర్వాత తర్వాత అందరికి వెల్ నోటెడ్ అయ్యి ఇది వచ్చింది. అప్పుడు చాలా కష్టం మాకు తెలుసు. మేమంతా తిరిగితే 30,000 రూపాయలు మాకు కలెక్షన్ వచ్చింది. పల్లెటూరు, నేను కొత్త అక్కడికి రావటం, మా నేటివ్ ప్లేసు. కానీ వాళ్ళు చేసిన సాయం మాత్రం చాలా ఇది. చూడండి మరి ఎక్కడ మాస్టర్ గారు, ఎక్కడ మరి ఒక బిడ్డల్లాగా ఒకరికొకరు మన సొంత ఇంట్లో కూడా అంత కష్టాలు మనం పాలు పంచుకోం. ఇప్పుడు కూడా మాకు అనిపిస్తుంది వాళ్ళు వేసిన ఇది అనేది. ఇప్పుడు చెప్పేవాళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు ముందు లేనప్పుడు ఏం ఉపయోగం? మనం ఏదైనా మాస్టర్ గారు ఎన్ని విషయాలు చెప్పారనేది కాదు, ఆచరించితే ఉపయోగము. అభ్యాసం చేయాలి, ఆచరించాలి. ఆచరించితే అప్పుడు మన స్వభావం మారుద్ది. ఆచరణ లేకుండా స్వభావం రాదు. చెప్పడానికి అందరు చెబుతారు, నిజంగా ఫీల్డ్లోకి తిరిగి చేసేవాళ్ళు తక్కువ. అట్లా మహాత్ములు దర్శించిన మాస్టర్ గారు ఏంటంటే తర్వాత మహాత్ములు ఇవన్నీ కూడా చెప్తూ మహాత్ములు దర్శించిన వాళ్ళలో ఎంత కూడా మన కోసమే ఆనందమయ్యి అమ్మ అనమాట. ఒక జిల్లెళ్ళమూళ్ళ మా అమ్మ సన్నిధిలో ఉన్నప్పుడు తెలుసుకుని వెళ్తారు. అమ్మ ఇట్లా నైమిశారణ్యంలో భాగవత సప్తాహంలో ఉందని చెప్పించి మాస్టర్ గారు వెళ్తారు. వెళ్ళినప్పుడు ఎక్కడుందో కూడా తెలీదు. విజయవాడ వెళ్ళి కాన్పూర్ లక్నో వెళ్ళే దారిలో అని చెప్పి వెళ్ళి అక్కడి నుంచి నైమిశారణ్యం వెళ్తారు. అక్కడ ఏంటంటే అందరికీ ఇన్విటేషన్ ఉండాలి కానీ వేరే వాళ్ళకి లేదని చెప్తారు. మాస్టర్ గారు అయితే 3 రోజులు చెట్టు కింద కారులో ఒకరోజు ఆలయంలో అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వీళ్ళు మాసిపోయిన లుంగి ఇదిగా ఉంటే వాళ్ళు ఏంటంటే సన్యాసులను బ్రహ్మచారులు అనుకుంటున్నారని దూరం నుంచి ఒక మనిషి సప్తాహానికి వచ్చాడు, కనీసం ఒక పూట భోజనం వసతి ఇవ్వటానికి కూడా వాళ్ళు ఇది అవ్వాల. మరి ఏం బ్రహ్మచారులో నాకు అర్థం కాదు. నేను అది చదివినప్పుడు అనుకుంటా సన్యాసులు సన్నాసులు కనీసం వచ్చిన ఆయనకు కనీసం ఇదన్నారు అంటే మాస్ గారు నేర్పించిందని మన తయారయ్యే సన్యాసులు ఎట్టుంటారన్న దానికి నాకు నేను చదువుకున్నప్పుడు అసలు ఓపెన్గా చెబుతున్నా అట్లా అనుకున్నా, అసలు ఒప్పుకోరు. మాస్టర్ గారు చలి జ్వరంలో చెప్పులేని కాళ్ళతో అట్లా ఇదే ఇబ్బంది పడతారు. మూడో రోజు ఇంకా బాబాది శక్తి ఇక్కడ పనిచేయటం లేదని అప్పుడు అనుకుంటారు అని మళ్ళీ అనుకుంటారు. బాబాయినే 12 సంవత్సరాలు ఇది చేశాను, వేపాకు తినుండని కొంచెం రోజు దానికి నేను ఇట్లా అవుతాను మళ్ళీ రియలైజ్ అవుతారు. అంటే క్వశ్చన్ ఆన్సర్ ఇవన్నీ మన కోసం వేసినాయి మాస్టర్ గారు. మానవ మాతృలుగా మహాత్ములు దొరికిన మన మనసు ఎలా పనిచేస్తుంది అనుమానం వాళ్ళ ఎట్లా ఉంటుందని రెండు అట్లా క్వశ్చన్స్ వేసినా రాబట్టినది అంతా కూడా మాస్టర్ గారు ఒక సినిమా ఇది లాంటిదే కానీ ఆయనకు అవసరమే మాత్రం కాదు. 3 రోజులు పట్టించుకోరు. తర్వాత చివరిలో ఒకరోజు అనమాట అడుగుతారు అమ్మని దూరం నుంచి చూస్తా, ఒకరోజు దూరం నుంచి అమ్మ స్పెషల్ దర్శనం చూస్తూ ఉంటే అమ్మ పిలిచి ఎవరేమంటే ఇట్లా అని చెప్తే అప్పుడు అమ్మ వస్తు భోజనం ఇస్తారు. తర్వాత అప్పుడు సరిపోతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఒక సన్యాసి అడుగుతాడు, బాగా ఇబ్బందులు పెడుతున్నారండి ఇట్లాగని. ఒక సన్యాసి అంటే అక్కడ నన్ను సరస్వతి స్వామి అంటారు. ఇది తీసుకున్న తర్వాత మీరు పడాల్సింది అట్లాంటివన్నూ, అది స్వధర్మం, యుద్ధ వీరులకును సాధకులు మహాత్ములు అవి తప్పవదని చెప్తారు అని మళ్ళీ ఇంక ఇదైనప్పుడు అప్పుడు చెప్తాడు ఆయన ఒడియా బాబా గురించి, ఒక మహాత్ముడి గురించి కూడా ఆయన అక్కడ విషయాలు కూడా చెప్తారు. ఇట్లా చివరికి ఒక ఒడియా బాబా దగ్గర ఒక శిష్యులు ఆ కమిటీ ఇవన్నీ వచ్చి ఆ శిష్యుల మధ్య ఇది వచ్చి చివరికి స్వామిని కూడా ఇది చేసేస్తారు. అవన్నీ చెప్తారనమాట. కాబట్టి మన స్వధర్మం మనం ఆచరించుకోవటమేను ఇట్లాంటి ఇదని మన స్వామి చెప్తారు. తర్వాత అఖండానంద సరస్వతి స్వామి అంటారనమాట. ఒకళ్ళు అడుగుతారు గురుభక్తి నిశ్చలమయ్యేదాలని ఒకళ్ళు అడుగుతారు. అప్పుడు స్వామి చెప్తారనమాట, చాలినంతకాలం గురువులు అంటే గురువుని ఎన్నుకుంటే పరిశీలించి నిశ్చయంగా గురుభావం ఏర్పడిన తర్వాతనే ఎన్నుకోమని, లేకపోతే సంసారంలో ఉండేవారు ఎన్నో సంశయాలకు ఇది లోనవుతారు, తొందరపడి చేసుకోవటి ఒక పట్టాన తర్వాత వదలు, అతిక్రమిస్తే అన్ని విధాలా నశిస్తారు, అదే ముందు ముందు కూడా ఏ దైవం కనికరించడు అని చెప్తారంట. పశ్చాత్తాపంతో ముందు గురువు ఎప్పుడంటే పశ్చాత్తాపంతో ముందు గురువుని ఆశ్రయించటమే ఒకటేననేది కొన్ని అంటే మనకి ఇవన్నీ కొన్ని కొన్ని నేను చిన్న ఇది చెప్తున్నాను. గురువుని ఆశ్రయించాలనుకుంటే కూడా ఎట్లాగు అని దానికి చెప్పారు. అయితే మాస్టర్ గారు మనకు ఒకటి చెప్పారు, మనకు ఆ శ్రమ అంతా పడకుండా మాస్టర్ గారు గురుచరిత్ర చెప్పేశారు. గురుచరిత్ర చదువుకోండి, లీలామృతం చదువుకోండి. వెనక ఋషులు వేల సంవత్సరాలు సమాధి తపస్సు చేసి ఏది పొందారో అది మీరు పొందుతారని మాస్టర్ గారు చెప్పారు. ఇంత శ్రమ ఎన్నుకున్న వాళ్ళకి చెప్పారు, కానీ మనకి మాస్టర్ గారు అన్నీ చేతిలో పెట్టి చెప్పేశారు. తర్వాత ఇంకొక అతను అడతారనమాట, ఆధ్యాత్మిక జీవితానికి ప్రాపంచిక జీవితానికి ఎలా ఇదవుతుందని చెప్పించి, స్వామి ఎందుకు కుదరదు, ఆధ్యాత్మిక విద్య బోధించిన ఋషులే గృహస్థ ధర్మాన్ని ఆచరించారు కదా, నామం శ్రవణం చింతన స్మరణ విద్యుక్త ధర్మాలు ఎంతటి వారైనా మాట్లాడవలసి వస్తే లీలలు స్వధర్మం వైరాగ్యం గురువు గురించి మాట్లాడాలి సంసారాలైనా మన నిత్య జీవితంలో ఆ మాట చెబుతారు. సో అప్పుడు మాస్టర్ గారు అడుగుతారు, స్వామి అధర్మం పెచ్చి పెరిగినప్పుడు దాన్ని నశింప చేయటానికి భగవంతుడు అవతరిస్తానన్నాడు కదా, నేటి ప్రపంచం ఇంత కుళ్ళిపోయినా ఇంకా అవతరించలేదా అని అడుగుతారు. శిష్యుల్ని ధర్మాన్ని రక్షించడానికి కూడా అవతరిస్తానన్నాడు కదా, అంత రక్షించవలసిన మంది వాళ్ళు ఎక్కువ భూమి మీద లేరేమో, ఈనాడే భూమి మీద అవతరిస్తే అంతా ఇంకా ఇదే ఇంకేం మిగలదు, నీ నా వంటి కొందరికైనా కలిగిస్తున్నాడు కదా, స్వధర్మాన్ని పాటిస్తూ ఆత్మార్పణ చేసుకుని సాటివారిని కలుపుకుని పోతుంటే మరి కొందరు శిష్యులన్నా తయారైతే రక్షించడానికి తప్పకుండా భగవంతుడు దిగుతాడు అన్నారు. కాబట్టి మనం ఆచరణ సాటివారిని కలుపుకుని ముందుకు వెళ్ళటమే. ఏంటంటే మనకు ఆ గుణాలుండి ఈ గుణాలుండి మనం ఏం గురించి అనుకోం. తూర్పుకి వెళ్తా ఉంటే పడమరలో మనలో ఉండే చెడ్డ గుణాలని పడమర వెనక్కి వెళ్ళిపోతాయి. తూర్పుకి వెళ్ళే కొందుకు ఈ దూరం అయిపోతాయి. నాకు ఈ గుణాలు ఉండే వాటిని స్మరణ చేసుకుంటే వాటికి బలం పెరుగుద్ది. అవి కూడా మనం పట్టించుకోకర్లా. మన పని మనం మాస్టర్గా చేసుకెళ్తా ఉంటే మనకుండు దుర్గుణాలు ఇవన్నీ ఉంటే అవన్నీ అయ్యే దూరం అయిపోతాయి. తూర్పుకి వెళ్ళినంత పడమర దూరం అయినట్లు ఆ మాట చెప్తారనమాట. తర్వాత నేనా అలా చేస్తున్నాం కదా నువ్వు అలానే చెయ్యి అంటారు. నువ్వు నేను ఇదయ్యి నేనుండ కుటుంబంలో నువ్వు ఉండగా నువ్వు నా అలాంటి చేస్తున్నారు కాబట్టి అలా చేస్తూ అంటారు. చివరిలో ఏమంటారంటే సశీలైన గురువు గురించి మాస్టర్ గారు అంటే ఆత్మజ్ఞానం పొందాలంటే సశీలైన గురువులు ఉండాలి, సమాధైన కష్టాలు కోరికలే తీరుస్తారని చెప్తారు. అక్కడ నా స్వరస్తుంది మాస్టర్ గారు ఆ క్వశ్చన్ మిగిలిపోద్ది. తర్వాత మళ్ళీ అమ్మ దర్శనం చేసుకుని ఇంకా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మాస్టర్ గారికి ఒకసారి పూనాలో ఒక స్టూడెంట్ ఉంటాడు, మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడికి రండి మాస్టర్ గారు ఫ్యామిలీతో ఉంటాడు. అట్లా మాస్టర్ గారు ఒకసారి షిరిడి వెళ్తే ఎందుకో బలంగా అనిపించి అక్కడికి వెళ్తారు. వెళ్తే అక్కడ ఆఫీస్కి వెళ్తాడు. వెళ్తే అప్పుడు అక్కడ ఎవరైనా మహాత్ముడు ఉండారంటే షాప్లో ఒక బాబా బొమ్మ గజాన్ మహారాజ్ బొమ్మ ఉండి అడిగితే ఒక గుణమణి మహారాజు ఉన్నారని చెప్పించి ఒక మహాత్ముడు ఉన్న పూలు పళ్ళు తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అది చూడంగానే అంటారు, ఓ సాయిబాబా కబేట్ అని ఆయన అంటారు. దాని తర్వాత అప్పుడు మాస్టర్ గారికి గుర్తొస్తుంది. అంటే అఖండానంద సరస్వతి చెప్తారు, సమాధైన వాళ్ళు కష్టాలు కోరికలు తీరుస్తారు, ఆత్మజ్ఞానం కావాలంటే సశరీరులైన దగ్గర గురువు ఉండాలని చెప్పారు కదా. అంటే అప్పుడు అనిపించదు నాకు బాబా సశరీరంగా ఉన్న లేరు, ఆయన దగ్గర పొందిన తృప్తి శాంతి ఆనందం నాకు ఇంకెక్కర్లేదు, అది అనుభవానికి ఉంది. ఇప్పుడు మరి వేరే గురువు నేను ఎలా ఎన్నుకోవాలి, ఆ క్వశ్చన్ ఉంటుంది. అప్పుడు ఆ క్వశ్చన్ అడుగుతారనమాట.
స్వామిని అడుగుతారు. అంటే స్వామి చెప్తారనమాట. తర్వాత అమ్మ దర్శనం చేసుకున్నాక వెళ్ళి స్వామి దర్శనం అయినందుకు వస్తాడు. మళ్ళీ గుణవాణి మహారాజు దగ్గరకు వస్తారు. నువ్వు మొదటి నుంచి సాయిబాబా నారించు, నువ్వు బాబా విషయంలో అదేం వర్తించదు, ఆయన సాక్షాత్తు దత్తావతారాలమే, ఆయన్నే ఆశ్రయించు, నిస్సంగ ఇంక ఎవరిని ఆశ్రయించొద్దని చెప్తారు. చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన దగ్గరికి వస్తారనమాట, గుణవాణి మహారాజు దగ్గరికి. గుణవాణి మహారాజు దగ్గరకు వచ్చినప్పుడు రెండోసారి వెళ్ళినప్పుడు ఆయన్ని ఇట్లా క్వశ్చన్ అడిగినప్పుడు చెప్తారు, ఆయనకు ఈయనకు వర్తించదు, ఈ బాబా సాక్షాత్ దత్తాత్రేయుల వారని. ఆయన thanks చెప్పినప్పుడు మళ్ళీ రెండోసారి ఇప్పుడు ఆనందమయ్యి వచ్చి అమ్మ ఉన్నారు ఊళ్ళో అని చెప్పించి చెప్తారు గుణవాణి మహారాజు. అక్కడ మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ అమ్మని దర్శనం అడుగుతారు, అలాగంటారు. మళ్ళీ మాస్టర్ గారు వచ్చిన తర్వాత మూడోసారి మద్రాసు పుస్తకాలకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మ కలికి గార్డెన్లో ఉందని చెప్పి అట్లా అమ్మని 3 సార్లు దర్శనం చేసుకుంటారు. అక్కడ మాస్టర్ గారు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే గురువుని ఎన్నుకోవటం ఒకటి, తర్వాత ఏంటంటే పరిప్రశ్న, అంటే సమాధి అయ్యారు కదా మళ్ళీ సశరీరంగా ఉండారని చెప్తారు కదా, దానికి ఒక ఆన్సరు, దానికి సమాధానం కూడా మాస్టర్ గారు మనకి ఇబ్బంది లేకుండా గురు చరిత్ర ఇచ్చేశారు. అట్లా ఏంటంటే మాస్టర్ గారు దర్శించి అమ్మ గురించి మనకి ఇవాళ మహాత్మురాల గురించి తర్వాత వచ్చి తను నిగ్గు తెలుసుకున్న తర్వాత అమ్మ గురించి శ్రీ ఆనందమయ అమ్మ చరిత్ర రాశారు. అమ్మ ఏంటంటే తూర్పు బెంగాల్లో ఇక్కడ జన్మిస్తారనమాట. కాబట్టి ఏంటంటే మనం మహాత్ములు చెప్పింది ఆచరణ. మేము అందుకంటే మేము ఎక్కువ కూడాను ఎందుకంటే చెప్పే అర్హత కొంతమందికి ఉంటుంది, గురు చరిత్రలో ఉంటుంది. నాయనలారా నలుగురు కలిసి చదువుకుంటే మీకు ఇస్తాను జాతి వాళ్ళ మేము. టీచింగ్ వాళ్ళకి చెప్పే వాళ్ళకి కొంతమందికి అలవాటు ఉంటుంది. నాకు చెప్పే అలవాటు లేదు, ఏదైనా మాస్టర్ గారు చెప్పి చేయటమే నాకు అలవాటు. కాబట్టి తప్పు లేదని ఉంటే క్షమించండి.
ధ్యాన మార్గమును అవలంబించి జ్ఞానబోధ చేయంగా, గ్రంథ రచనలు చేయుచు ధర్మ ప్రచారం చేయంగా, సాయి లీలామృత గ్రంథములొసగి.